ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుంచి ఈరోజు అనుదిన వాక్య ధ్యానము. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకము చేసుకొనుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము. ఇది ఒక ఆజ్ఞలా కనిపిస్తున్నప్పటికీ నిజానికి ఇది ఒక వాగ్దానం. దీని ప్రకారం మనం శ్రద్ధగా దేవుని వాక్యాన్ని సాధన చేస్తూ మన మనసంతా ప్రభు పనికే అప్పగిస్తే అందరూ గుర్తించగలిగే అభివృద్ధిని మనం సాధించగలం. దేవుని వాక్యాన్ని గబగబా చదువుకుంటూ వెళ్ళిపోతే లాభమేమీ ఉండదు, గాని లోతుగా ధ్యానిస్తే మనం ఎంతో ప్రయోజనం పొందగలం. ఒక క్రమం లేకుండా ఇష్టానుసారంగా చేసే గొప్ప పని కంటే ఆలోచనాపూర్వకంగా చేసే చిన్న పని ద్వారా మనకు లాభం కలుగుతుంది. ఏ కష్టం చేసినా లాభం కలుగుతుంది అని దేవుని వాక్యంలో ఉంది. అయితే హృదయపూర్వకంగా కాకుండా కంగారుగా చేసే ఏ పని వల్ల లాభం ఉండదు. ఒక ప్రక్క దేవుని సేవ చేస్తూ డబ్బు వెనక పరుగులెత్తేవారు, ఒక చేత్తో క్రీస్తు వాక్యాన్ని పట్టుకొని స్వార్థబుద్ధితో బ్రతికేవారు తమ ఆత్మలో ఏమీ అభివృద్ధి సాధించలేరు. మనం పూర్తిగా పరిశుద్ధ కార్యాలకే అంకితమైపోవాలి. అలా కాకపోతే పరలోక కార్యకలాపాల్లో మనం వెనకబడిపోతాం. లెక్కలు చూసేటప్పుడు మనకే లాభాలు ఉండవు. నేనొక సేవకుడినైతే నా శక్తియుక్తులు ప్రాధాన్యత లేని విషయాల కోసం ఖర్చు చేయకుండా పూర్తిగా సేవలోనే వినియోగించాలి. పార్టీ రాజకీయాలతోనూ వ్యర్థమైన వినోదాలతోనూ నాకేంటి పని? నేనొక సాధారణ క్రైస్తవ విశ్వాసినైతే యేసు సేవ చేయడం నాకున్న ఏకైక లక్ష్యంగా చేసుకోవాలి. మనం యేసుతో అతుకబడి ఆయన సాక్షులుగా ఈ ప్రపంచంలో జీవించాలి. మనం ఇలా ఉండకపోతే ఎలాంటి అభివృద్ధి కానీ ప్రయోజనం కానీ పొందలేము. సంఘం కానీ సమాజం కానీ మనలో యేసుక్రీస్తు ఉన్నాడని గుర్తించలేరు.